హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Satish Devarakonda, Sathish talks Telugu. రెండు వేల యాభై నాటికి ఒక కోటి రూపాయల విలువ ఎంతకు పడిపోతుందో మీకు ఏమైనా ఐడియా ఉందా లేదా? అయితే ఈ వీడియో చివరి వరకు చూడండి. అది కోటి రూపాయల విలువ ఎంతకు పడిపోతుంది, దాన్ని మనం ఎలా భర్తీ చేసుకోవాలి ఏందనేది ఈ వీడియోలో చెప్తాను. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రస్తుత కాలంలో ఒక లక్ష రూపాయలు అనేది పెద్ద విలువ లేని పరిస్థితి ఏర్పడింది. అయితే భవిష్యత్తులో ఒక కోటి రూపాయలకు కూడా పెద్ద విలువ లేకుండా పోవచ్చు అని చెప్పి ఆర్థిక నిపుణులు చెప్తున్నారు. ముఖ్యంగా రెండు వేల యాభైవ సంవత్సరం నాటికి కోటి రూపాయల విలువ భారీగా తగ్గిపోతుందని, అప్పుడు కోటీశ్వరుడు అనే పదానికి అర్థం ఉండదని చెప్పి నిపుణులు ముందుగానే హెచ్చరిస్తున్నారు. ద్రవ్యోల్బణం గడిచిన కొన్ని సంవత్సరాలుగా నాలుగు నుంచి ఆరు శాతం వరకు ఉంటుంది. ఈ నేపథ్యంలో ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత కోటి రూపాయల విలువ ఎంతకు తగ్గబోతుందో తెలుసుకుందాం. ఒకప్పుడు లక్షాధికారి అంటే ఎంతో సంపన్నుడు అనే అర్థం. కానీ రాను రాను ఒక లక్ష రూపాయలకి విలువ లేకుండా తగ్గిపోయింది. ప్రస్తుతం ఒక లక్ష రూపాయలకు ఒక కుటుంబం ఒక నెల రోజులు కాస్త ఇబ్బంది లేకుండా బతికే పరిస్థితికి దాని విలువ పడిపోయింది. ప్రస్తుతం ఒక లక్ష రూపాయలు మనం భూములు కానీ ఆస్తులు వంటివి కొనలేము. మరికొన్ని రోజుల్లో ఒక లక్ష రూపాయలకు ఒక తులం బంగారం మాత్రమే లభించే పరిస్థితి రానుంది. ఆల్రెడీ వచ్చేసింది. ఈ పాటికి ఇప్పటికే దగ్గర దగ్గర ఎనభై వేలు అట్లా దాటిపోయింది. దీన్ని బట్టి లక్ష రూపాయలకు విలువ ఎంతగా పడిపోతుంది అని అర్థం చేసుకోవచ్చు.
కానీ ప్రస్తుత కాలంలో ఒక కోటి రూపాయలు ఉంటే మాత్రం మనం హాయిగా జీవించవచ్చనే భావనలో ఉన్నాం. ప్రస్తుత కాలంలో కోటి రూపాయలు ఉన్నట్లయితే ఆ డబ్బును బ్యాంకులో ఫిక్స్డ్ డిపాజిట్ చేసుకొని ఆ వచ్చే వడ్డీతో హాయిగా బతికేయచ్చనే పరిస్థితి ఉంది. అలాగే ఒక కోటి రూపాయలు ఉంటే సంపన్న వర్గాల జాబితాలోకి మనం వెళ్ళొచ్చని, కోటీశ్వరులు కావాలని కళ్ళగంటూ ఉంటాం. ప్రస్తుత కాలంలో ఒక కోటి రూపాయలకు విలువ ఉన్నప్పటికీ రెండు వేల యాభై సంవత్సరం నాటికి దాని విలువ భారీగా తగ్గిపోయే అవకాశం ఉంటుందని నిపుణులు అంచనా వేస్తున్నారు. దీన్నే ద్రవ్యోల్బణం అంటాం. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మీకు ఒక కోటి రూపాయలు పెద్ద మొత్తం అనిపించవచ్చు. కానీ ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత ద్రవ్యోల్బణం కారణంగా ఈ కోటి రూపాయల విలువ పడిపోయే అవకాశం ఉంటుంది. అంటే ప్రస్తుతం కోటి రూపాయలకు ఏమైతే మనం కొనగలమో అవే వస్తువుల్ని రెండు వేల యాభై నాటికి మనం కొనలేము. అప్పుడు దాని వాస్తవ విలువ అనేది, అంటే కోటి రూపాయల వాస్తవ విలువ అనేది తగ్గిపోతుంది. రెండు వేల యాభై నాటికి ఒక కోటి రూపాయల కోటి రూపాయలు వాస్తవ విలువ ఎంత తగ్గిపోతుంది అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. మన దేశంలో ద్రవ్యోల్బణం ప్రస్తుతం ఐదు శాతం మీద స్టాండర్డ్గా ఉంది. ఈ లెక్కన ఈ లెక్కను చూస్తే ప్రస్తుతం ఒక లక్ష రూపాయల విలువ కరెక్ట్గా పదిహేను సంవత్సరాల తర్వాత మూడు లక్షలు అయ్యే అవకాశం ఉంది. గత కొంతకాలంగా మన దేశంలో ద్రవ్యోల్బణం నాలుగు నుంచి ఆరు శాతం మధ్యలో ఉంటుంది. ఇప్పుడు ఒక ఉదాహరణ ద్వారా మీకు చెబుతాను, ఎగ్జాంపుల్ ద్వారా ఈ లెక్క అర్థం చేసుకోండి. రెండు వేల సంవత్సరంలో ఒక కేజీ బియ్యం మార్కెట్లో పది నుంచి పదిహేను రూపాయలు మాత్రమే ఉంది. ప్రస్తుతం రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం నాటికి అదే బియ్యం ధర యాభై నుండి అరవై రూపాయల వరకు పెరిగిపోయింది.
ఇలాగే ద్రవ్యోల్బణం కారణంగా ఒక కోటి రూపాయల విలువ రెండు వేల యాభైవ సంవత్సరం నాటికి తగ్గిపోయే అవకాశం ఉంటుంది. ఇప్పుడు అర్థమైందా? రెండు వేల యాభై నాటికి ఒక కోటి రూపాయల విలువ ఎంతకు పడిపోతుందంటే ఆర్థికవేత్తల అంచనా ప్రకారం సరిగ్గా ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత అంటే రెండు వేల యాభై నాటికి మన ద్రవ్యోల్బణం ఇదే ఫైవ్ పర్సెంట్ కనుక కొనసాగినట్లయితే ఒక కోటి రూపాయల విలువ మీకు ఇరవై తొమ్మిది పాయింట్ ముప్పై ఆరు లక్షలకు పడిపోయే అవకాశం ఉంటుంది. మళ్ళీ చెబుతున్నాను, ఐదు పర్సెంట్ ద్రవ్యోల్బణం కొనసాగితే ఒక కోటి రూపాయల విలువ ఇరవై తొమ్మిది పాయింట్ ముప్పై ఆరు లక్షలకు పడిపోయే అవకాశం ఉంటుంది. ఈ లెక్కన మీరు పాతి సంవత్సరాల పాటు ఒక కోటి రూపాయలు కనుక పొదుపు చేసుకుంటే దాని విలువ ఇరవై తొమ్మిది లక్షల ఇరవై తొమ్మిది లక్షలే అని చెప్పి మీరు నిరాశ చెందడం ఖాయం. అయితే ఈ రెండు వేల యాభై సంవత్సరం కూడా మీరు ఒక కోటి రూపాయలకి నిజమైన విలువ దక్కించుకోవాలి అనుకుంటే మీరు ఇప్పుడు ఆ కోటి రూపాయల ప్లేస్లో త్రీ పాయింట్ ఫైవ్ క్రోర్స్ రూపాయల ఫండ్ అనేది మీరు టార్గెట్గా పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఒక లక్ష రూపాయలు ఒక కోటి రూపాయలు సంపాదించాలి, లేదు దాచిపెట్టాలి అని చెప్పి మనం పొదుపు చేస్తూ ఉంటాం. ఆ కోటి రూపాయల ప్లేస్లో త్రీ పాయింట్ ఫైవ్ క్రోర్స్ కనుక మనం పెట్టుకోగలిగితే, ఇన్వెస్ట్ చేసుకోగలిగితే అప్పుడు ఇప్పుడు మనం ఎంతైతే కోటి రూపాయలకి ఎంత వాల్యూ అయితే ఉందో ఇప్పుడు ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత అదే కోటి రూపాయల వాల్యూ ఉంటుంది. త్రీ పాయింట్ ఫైవ్ క్రోర్స్కి మీరు ఇన్వెస్ట్మెంట్ అనేది పెట్టుకోవాలి. ఆ కోటి రూపాయల వాల్యూ మీకు నిజమైన వాల్యూ వచ్చేసరికి త్రీ పాయింట్ ఫైవ్ క్రోర్స్ పెట్టుకోవాలి.
ఈ త్రీ పాయింట్ ఫైవ్ క్రోర్స్ కోసం మనం ఎందులో ఇన్వెస్ట్ చేయాలి ఏందనేది ఇప్పుడు చూసుకుందాం. మీరు మిగిలిన ఈ ఇరవై ఐదు సంవత్సరాల్లో త్రీ పాయింట్ ఫైవ్ క్రోర్స్ సంపాదించాలి అంటే సరైన పెట్టుబడి ప్రణాళిక అనేది తప్పనిసరి. ఇందుకోసం ఫిక్స్డ్ డిపాజిట్స్ ఉన్నాయి, public provident funds, national national pension funds, mutual funds ఇలాంటివి మీకు సహకరిస్తాయి. అప్పుడే మీరు రెండు వేల యాభై నాటికి మీ జీవితం హాయిగా గడిపేందుకు, ఆర్థికంగా ఒడిదుడుకులు లేకుండా ఉండేందుకు ఈ three point five crores fund తయారవుతుంది. అర్థమైందా? ఇందుకోసం మీరు చేసే వ్యాపార పెట్టుబడి కానీ మరియు వ్యాపార సంబంధిత నిర్ణయాలు కానీ తీసుకునే ముందు ఎందుకైనా మంచిది ఒక్కసారి మీ ఫైనాన్షియల్ అడ్వైజర్ని సంప్రదించి సలహాలు తీసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అమూల్యమైన సలహాలను, సందేశాలను కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. Thank you. జై హింద్.